నా పేరు వెంకటేశ్వరరావు అండి, బాకరాజు వెంకటేశ్వరరావు.
చెప్పండి సార్, ఏం సమస్య?
నా ధరణి భూమి సమస్య, నాకున్న పొలంలో ఒక సర్వే నెంబరు ఫారెస్ట్గా రికార్డ్ చేసిరు వాళ్ళు. దాని గురించి 2 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా. కేసీఆర్ గారు ఆ ధరణి పెట్టి దాంట్లో పొరపాటున ఫారెస్ట్ ల్యాండ్గా పడిపోయింది. ఆ తర్వాత దాని చుట్టూ తిరుగుతూనే ఉన్నా. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజావాణి పెట్టి ఈ పూలే భవన్లో అందరి సమస్యలు 100 రోజుల పరిష్కారం చేస్తా అన్నాడు. ఇక్కడ కూడా 2 సార్లు వచ్చిన. నా వయసు 66 సంవత్సరాలు, నాకు బైపాస్ సర్జరీ అయింది, 20 సంవత్సరాలు అయింది సర్జరీ అయ్యి. నేను ఎక్కువ నడవలేను. అయినా ఇక్కడ 2 సార్లు వచ్చి ఇద్దామంటే రష్ అని ఉంటే రిజిస్టర్ పోస్ట్ పంపిన. డిసెంబర్ 9వ తారీఖు నాడు రిజిస్టర్ పోస్ట్ ఇచ్చిన, నాకు మెసేజ్ ఇచ్చిండ్రు. ఆ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్తో సర్వే చేయించిన డబ్బులు కట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వచ్చి సర్వే చేసిర్రు. వాళ్ళందరూ కూడా రిపోర్ట్లు సబ్మిట్ చేసిండ్రు. కానీ ఇప్పటి వరకు కూడా అట్లే ఉంది పరిస్థితి. ఇవాళ మళ్ళీ పొద్దున్న నిన్న వచ్చిన, నిన్న వస్తే నిన్న లేదన్నారు ఇది. మళ్ళీ ఇవాళ వచ్చిన, ఇవాళ వచ్చి ఇక్కడికి వెళ్ళి అక్కడ నడుచుకుంటే వరకు నా పరిస్థితి చూడండి. పోయి అప్లికేషన్ ఇచ్చిన, ఇవాళ కూడా వాళ్ళు అదే పరిస్థితి చెప్తున్నారు. సార్ మేము పైకి పంపిస్తాం సార్, అవుతుంది సార్ అని. ఇక మా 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 ఒంట్లో ప్రాణం ఉన్న లోపల అవుతుందో కాదో ఇది తెలియలేని పరిస్థితి ఉన్నది సార్.
సో అయితే నమ్మకం ఉందంటే మీరు 2 సార్లు వచ్చిన అన్నారు, అప్పటి నుంచి కూడా కాని పరిస్థితి అని చెప్పి చెప్తా ఉన్నారు.
సేమ్ పరిస్థితి ఉంది సార్. అప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు అట్లే ఉంది. వాళ్ళు అప్లికేషన్ తీసుకుంటున్నారు, మెసేజ్ పంపుతున్నారు. కానీ కనీసం మరి ఫోన్ చేసి మీరు ఏంది సార్, మీరు రాండి మాట్లాడదాం మీరు అనేది ఏం లేదు. నా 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 పొలానికి ఫారెస్ట్కు కిలోమీటర్ దూరం ఉంటుంది. నా చుట్టుపక్కల మా బంధువుల పొలాలు అవన్నీ ఓకే ఉన్నాయి. నా ఒకటే పొలం మీద ఫారెస్ట్ అని మార్క్ చేసుడు ఏంది? ఇది కావాలని చేసిండ్రా, ఎవరైనా చేసిర్రా, మరి ఎవరైనా కొట్టేద్దామని చేసిరా, నాకు అర్థమవుతలేదు. ఇది కూడా ఏంటంటే నా పిల్లలకు పంచుకుందాం, నాకు 3 పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పంచుకుందామని నేను ఈ సేవలో స్లాట్ బుకింగ్ కోసం పోయినా. పోతే అక్కడ సార్ మీకు జాగలేదు సార్, ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ల్యాండ్ ఉన్నది, ప్రొహిబిషన్ ల్యాండ్ ఉన్నది, మీరు ఎట్లా పంచుతారు అని అంటే అప్పుడే ఎంబడే అప్లికేషన్ ఆడ 250 రూపాయలు ఫీజు కట్టినా దీన్ని సరి చేయమని. అప్పటి నుంచి 2002 నుంచి ఇది నడుస్తూనే ఉన్నది పరిస్థితి. 2003 22 రోజున ఫిర్యాదు చేసిన, ఫిర్యాదు నెంబర్ ఇది, ఈ సర్వే నెంబర్ ఇది. ఇక అప్పటి నుంచి నేను తిరుగుతూనే ఉన్నా. కలెక్టర్కి ఇచ్చిన, ముఖ్యమంత్రికి ఇచ్చిన, ఇక ఇది మన ప్రజావాణిలు ఇచ్చిన, ఇది ల్యాండ్, ఇది మళ్ళీ కలెక్టర్ తహసీల్దార్ గారికి ఇచ్చిన, ఇది మళ్ళీ తహసీల్దార్కి ఇచ్చిన, ఇది మండల్ రెవెన్యూ రిపోర్టు వాళ్ళు సర్వే చేసిర్రు సార్, మీది అగ్రికల్చర్ ల్యాండ్ అని సర్వే చేసి ఈ రిపోర్ట్ ఇచ్చిండ్రు. ఇది మళ్ళీ కిషన్ రెడ్డి గారి దగ్గరికి పోతే ఆయన కూడా లెటర్ ఇచ్చిండు. కిషన్ రెడ్డి గారు లెటర్ ఇచ్చారు, సార్ ఇది దీన్ని కూడా పరిశీలి చేయండి అని ఆయన కూడా లెటర్ ఇచ్చారు, అది కూడా పెట్టినా. ఆ తర్వాత ఇగో ధరణి ల్యాండ్ డీటెయిల్స్, ధరణి కాపీ పెట్టినా. ఇది ఇగో ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అని ఇది వచ్చింది నా సర్వే నెంబర్ మీద. అయ్యో ఇదేమో ఇవన్నీ లెటర్లు ఇచ్చిన, ఇదేమో నా పాస్బుక్.
ఇదేమో నా పాస్బుక్, ఇది నా ఫోటో, ఇది నా పాస్బుక్. ఇంట్లో ఇది 286 సర్వే నెంబర్. ఇది ఈ చుట్టుపక్కల భూములన్నీ కూడా మామూలుగా ఉన్నాయి. దీనికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు 1 కిలోమీటర్ ఉంటుంది. ఈ నడమ ఒక్క నెంబర్ తీసుకొచ్చి వాళ్ళు ఫారెస్ట్ అని చేస్తానికి కారణం ఏంది? మరి ధరలు పెరుగుతున్నాయి, ఇది మనం కొట్టేద్దాం అనుకుంటున్నారా? మరి ఏం చేద్దాం అనుకుంటున్నది గవర్నమెంట్ వ్యవసాయదారులను? ఇప్పటికే వర్షాలు లేకుండా కరెంటు సరిగా లేదు, వర్షం సరిగా లేదు, పోసిన నార్లన్నీ ఎండిపోతున్నాయి, మా పరిస్థితి ఘోరం ఉన్నది ఇంతవరకు. ఇట్లా అది అట్లా కాకుండా వీళ్ళు ఇట్లా ఇట్లా సతాయిస్తున్నారు. ఇక మా పరిస్థితి ఏంది రేపు ఫ్యూచర్లో? ఇక వ్యవసాయం ఎవరు చేస్తారు? టమాటాలు 40 రూపాయలు కాకపోతే 400 రూపాయలు కిలో అవుతుంది. నీళ్ళే లేవు, వర్షాలే లేవు. పొలం చేద్దాం అనుకుంటే మేము పొద్దున్న లేస్తే ఆఫీస్లో చుట్టూ తిరుగుడే ఆయే. ఇక పంటలు ఎవరు పండిస్తారు సార్?
సో మీరు కరెంట్ లేదని అంటారు, అంటే నార్మల్గా అయితే కరెంట్ కావాలని బంద్ చేస్తారని చెప్పి మీరు అంటే మీరు రియల్ రైతుగా చెప్పండి సార్, కరెంట్ అసలు పోతుందా ఉంటుందా అసలు?
కరెంటు 10 సార్లు పోతుంది సార్. నేను అక్కడనే ఉంటా, నా పొలంలోనే ఉంటా. కరెంటు 10 సార్లు పోతుంది రోజుకు. ఏమైనా ఫోన్ చేసి ఏడిగా అడిగితే గాలి వచ్చిందాయా, ప్రకృతి వైపరీత్యమయ్యా, చెట్టు పడిపోయిందాయా, పోల్ పడిపోయిందాయా అంటే రోజుకు 10 సార్లు పోతుంది. ఎవరైనా ఉంటే నా దగ్గర రమ్మనుండి, నాకు ఇంత ఫామ్ హౌస్ ఉన్నది, 2 రేకుల రూమ్లు ఉన్నాయి, ఆడ వండుకోమనుండి, చూడమనండి. రైస్ కుక్కర్ వేసుకొని అన్నం వేస్తే మొత్తం అన్నం ఖరాబ్ అయిపోతుంది, వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది.
మళ్ళీ ఇది కావాలని కొంతమంది బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు అందరు కుమ్మక్కయ్య చేస్తున్నారని వీళ్ళు అంటారు కదా సార్.
అవన్నీ తప్పు సార్. కరెంటే లేదు సార్, పక్కా పోతుంది సార్, విషయమే లేదు.
పోతుంది పక్కా.
కరెంటు పోతున్నది, వర్షాలు లేవు, బోర్ల నీళ్ళు లేవు. మేము రోహిణి కార్తీలో 10 బస్తాల ఒడ్లు పోసుకున్నాం, అది మొత్తం తూకం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆరుదిర కార్తీలో మళ్ళీ ఒడ్లు పోసుకుంటున్నాం. ప్రకృతి కూడా భగవంతుడు కూడా సహాయం చేస్తలేడు. వ్యవసాయానికి ఘోరమైన పరిస్థితి ఉంది. ఈ 40 రూపాయలు టమాటా ఉందంటే సార్, ఇప్పుడు కల్కి సినిమా 300 రూపాయలు టికెట్ పెట్టుకుంటున్నారు.
అవును
మరి టమాటాలు 300 పెట్టి రైతుకు సహాయం చేస్తే తప్పేముంది చెప్పండి?
అవును
నువ్వు రైతుకు ఇస్తేం సార్, ఉల్లిగడ్డలు 50 రూపాయలు కిలో తప్పేముంది సార్? 200 నా తప్పు లేదు, రైతుకేం రాదు అది. మాకు వచ్చేది అదే 10 రూపాయలు, అక్కడ ఇక్కడనే 50 రూపాయలు పోతుంది, రైతుకు వచ్చేది 10 రూపాయలే.
అవును.